Dear students, welcome to Voice of History Education channel. ఈరోజు మనము ప్రపంచంలో యువత ఎటువైపు వెళ్తుంది, అదేవిధంగా మొన్న సెప్టెంబర్ 8th, 9th, 10thలో జరిగిన నేపాల్లో యువత తిరుగుబాటు ఈ ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావితం చేసింది, అదేవిధంగా ప్రపంచంలో సుమారు 195 దేశాల్లో ఉన్న యువత ఎటువంటి ఆకాంక్షలను కోరుకుంటుంది, అదేవిధంగా వాళ్ళ ఆకాంక్ష నెరవేరకుంటే విప్లవోద్యమాలు తప్పవా, అదేవిధంగా యువతను ప్రభావితం చేసే వ్యక్తులు ఎవరు, అదేవిధంగా ఈ జనరేషన్ జెడ్గా పేరుగాంచిన యువత యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, నేటి యువత యొక్క అంటే నేటి యువత ఎటు వెళ్తుంది అనే అంశాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. ఈరోజు లెసన్ మనకు నేటి యువత. డియర్ స్టూడెంట్స్, ప్రపంచంలో ప్రస్తుతం సుమారు 820 కోట్ల జనాభా ఉంది. ఇందులో 120 కోట్ల యువత ఉన్నారు. యూత్ అంటే మనము రఫ్గా 15 నుంచి 24 సంవత్సరాల వయసు గల వారిని యూత్గా పిలుస్తాము. అదేవిధంగా ఈ వీటికి ఒక కోడ్ ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా వీరిని జనరేషన్ జెడ్గా పిలుస్తారు. జెన్ జెడ్, జనరేషన్ జెడ్గా పిలుస్తారు. ఓకేనా? డియర్ స్టూడెంట్స్ చూడండి, 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్య గల వారిని యూత్గా పిలుస్తాము. సుమారు 120 కోట్ల జనాభా, ప్రపంచ జనాభా, యూత్ జనాభా ఉంది. డియర్ స్టూడెంట్స్, మరి యువతను ప్రభావితం చేసే వ్యక్తులు ఎవరు? పూర్వకాలంలో ఎటువంటి ఇంటర్నెట్ సౌకర్యం లేకుండా కాబట్టి వాళ్ళు కేవలం నావెల్స్ను బేస్ చేసుకొని వాళ్ళు యువత అంటే సమాజానికి చేయాల్సిన మంచి గురించి ఆలోచిస్తున్నవారు. డియర్ స్టూడెంట్, ఇప్పుడు ఇంటర్నెట్ యుగంలో అరచేతిలోనే మన ప్రపంచంలో ఏం జరుగుతుందని తెలుసుకోవచ్చు. సో ఈ జనరేషన్ జెడ్కు ఆద్యులైన వ్యక్తులు ఎవరు, అదేవిధంగా ఈ ఇంటర్నెట్ యుగం రానప్పుడు కూడా యువతను ప్రభావితం చేసిన నాయకులు ఎవరు అనే విషయాన్ని మీకు ఈరోజు చెప్తాను. డియర్ స్టూడెంట్స్, ఫస్ట్ ఇండియాలో యువతను ప్రభావితం చేసిన వ్యక్తులు ఇండియాలో వద్దాం. ఇది చెప్పిన తర్వాత మీకు విశ్లేషిస్తున్న తర్వాత ఇండియాలో ఫస్ట్ చూసుకుందాం. ఇండియాలో వివేకానంద, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, APJ Abdul Kalam, డెసిషన్స్ ఇండియాలో మనకు అత్యంత యూత్ను ప్రభావితం చేసే వ్యక్తులు. వీరితో పాటు మనకు గ్రేట్ భగత్ సింగ్, ఓకేనా? ఇలాంటి వారు భారతదేశంలో యూత్ను ఎంతో పెద్ద మొత్తంలో ఆకట్టుకున్నారు. వీళ్ళ స్పీచెస్ కానీ, వీళ్ళు సహచరులతో ఉన్నటువంటి సాన్నిధ్యంతో కానీ, అదేవిధంగా వీళ్ళు సమాజాన్ని ప్రభావితం చేశారు. ముఖ్యంగా స్వామి వివేకానంద ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూత్కు ఆదర్శనీయుడు. అదేవిధంగా భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఏపీజే అబ్దుల్ కలాం, అదేవిధంగా మహాత్మా గాంధీ లాంటి వ్యక్తులు భారతదేశంలో యువతను చాలా ప్రభావితం చేశారు. ఎటువంటి ఇంటర్నెట్ సౌకర్యం లేని సమయంలో వీళ్ళ రచనలు, వీళ్ళ వాక్చాతుర్యం, వీళ్ళ సమావేశాలు, వీళ్ళ సభలు, వీళ్ళ సభలో ప్రసంగించే తీరు యువతను పెద్ద మొత్తంలో ఆకట్టుకునేది. ఎక్కడైనా వీళ్ళు ఉపన్యాసం ఇస్తే వేల సంఖ్యలో యూత్ వచ్చి వీళ్ళ ఉపన్యాసం వినేవారు. ఈ విధంగా అంటే సమాజానికి ఉపయోగపడే అంశాలను నేర్చుకోవడానికి వీళ్ళ ఉపన్యాసాలు ఎంతగానో ఉపయోగపడ్డాయి. వీళ్ళ రచనలు, ఉపన్యాసాలు, సంపాదకీయాలు భారతదేశంలో యూత్ని ప్రభావితం చేశాయి. దేశ భగత్ సింగ్ లాంటి ఉద్యమకారులకు ఈ చాలా మంది యూత్ ఫాలోవర్స్ ఉంటుండే ఆ రోజులలో. సుభాష్ చంద్రబోస్కు యూత్ ఫాలోవర్స్, అబ్దుల్ కలాంకు ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మంది యూత్ ఉంటారు. వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు రాసిన పుస్తకాలు కూడా యూత్ను చాలా ప్రభావితం చేస్తాయి. డియర్ స్టూడెంట్స్, అదేవిధంగా ఇండియాతో పాటు ప్రపంచంలో మనకు ముఖ్యంగా వాళ్ళలో చెగువేరా, ఇతని కటౌటే, ఇతని ఒక ఫోటోనే ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. ఎంత చూడండి ఇతని భావాలు, అంటే విప్లవాత్మక పంతా ఎంచుకున్నప్పటికీ కేవలం ఇతని ఫోటోనే ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాయి. యూత్కు ఆదర్శంగా నిలిచింది ఆయన. అంటే కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడు అయినప్పటికీ అన్ని రకాల యూత్కి ఇతను ఆదర్శప్రాయుడు అయిండు. అంటే ఒక సాధారణ వ్యక్తి ప్రపంచాన్ని ఏ విధంగా శాసిస్తారనే విషయాన్ని ఇతడు కళ్ళగట్టినట్టు తన ఉద్యమాల ద్వారా నిరూపించాడు. అంటే లాటిన్ అమెరికా దేశాల్లో ఆ రోజుల్లో విప్లవ పంతాన్ని ఎన్నుకొని విజయవంతమైన వీరుడే ఈ చెగువేరా. ఇతని మ్యాప్ అంటే ఇతని కాంటెంటే అంటే ఎన్నో, ఇతని ఫోటో చూస్తే కొన్ని వందల వ్యాసాలకు రాయడం జరిగింది. ఆ లెవెల్లో ఉద్యమాన్ని ప్రభావితం చేసి యూత్ను ప్రభావితం చేసిన వ్యక్తిని చెగువేరా. ఇతను అర్జెంటీనాలో జన్మించాడు. అదేవిధంగా యావత్ దక్షిణ అమెరికా దేశాన్ని, ఖండాన్ని ప్రభావితం చేశాడు. లాటిన్ అమెరికా అంటారు. బ్రెజిల్, వెనిజులా, అర్జెంటీనా లాంటి దేశాలు ఉంటాయన్న. ఇతని కాంటెంట్, ఇతని ఫోటో చూస్తేనే అంటే విప్లవాత్మక అంతా గుర్తొస్తాయని చెప్తారు యూత్. ప్రపంచంలో టైమ్స్ మ్యాగజైన్ కూడా గుర్తించింది ఇతన్ని. అంటే అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల్లో ఇతన్ని ఒక్కరిగా గుర్తించారు. చెగువేరా విప్లవోద్యమానికి నాంది. అదేవిధంగా నెల్సన్ మండేలా, శాంతియుతంగానే అంటే కొన్ని సంవత్సరాలు జీవితం మొత్తం జైల్లో ఉంటేనే ఉద్యమ భావాన్ని నెత్తిన మోసిన వీరుడే, నల్లజాతి సూర్యుడే నెల్సన్ మండేలా. నల్లజాతి ప్రజల కోసం వినూత్న పోరాటం చేసిన వ్యక్తి నెల్సన్ మండేలా. ఇతను కూడా ప్రపంచంలో యువతను అత్యధికంగా ప్రభావితం చేస్తున్న వ్యక్తి నెల్సన్ మండేలా. ఇక Martin Luther King, Martin Luther King ఇతను కూడా ప్రపంచాన్ని అత్యధికంగా ప్రభావితం చేసిన వ్యక్తి. డియర్ స్టూడెంట్స్, భారతదేశంలో మనకు వివేకానంద, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, ఏపీజే అబ్దుల్ కలాం, భగత్ సింగ్ లాంటి ప్రఖ్యాత వ్యక్తులు యూత్ను ప్రభావితం చేశారు ఇంటర్నెట్ లేని రోజుల్లో. అదేవిధంగా Che Guevara, Nelson Mandela, Martin Luther King అనే వ్యక్తులు ప్రపంచంలోని యువతను ప్రభావితం చేశారు. డియర్ స్టూడెంట్స్, చూద్దాం మరి ఇప్పుడు భారతదేశం యొక్క సమీప రాజ్యాలైన, ఓకేనా, భారతదేశం యొక్క సమీప రాజ్యాలైన నేపాల్, శ్రీలంక, అదేవిధంగా బంగ్లాదేశ్లో విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. భారతదేశం యొక్క రఫ్ చేద్దాం ఫస్ట్. మన భారతదేశం యొక్క పక్క రాజ్యాలైన, ఇది చెప్పే ముందు మరి ప్రాచీన కాలంలో యువత ఏ విధంగా ప్రభావితం అయ్యారు చూద్దాం ఫస్ట్. అంటే అటు ఇంటర్నెట్ లేని సమయంలో, ఇంటర్నెట్లు టెలిఫోన్లు లేని సమయంలో యువతకు పెద్ద మొత్తంలో ఈ నావెల్స్ చదివేవారు. నావెల్స్, నవలలు, ఓకేనా. ఇండియా, బంగ్లాదేశ్, నేపాలిష్ చెప్పే ముందు ఫస్ట్ యూరోపియన్ దేశాల్లో యూత్ను ప్రభావితం చేసిన అత్యంత ప్రముఖమైన గ్రంథమే మదర్ అనే గ్రంథం. రష్యన్స్ మదర్, దీన్ని మ్యాక్సిమ్ గోర్కి అనే వ్యక్తి రాస్తాడు, Russian novelist. Dear students, Mother అనే నవలను మ్యాక్సిమ్ గోర్కి అనే రష్యన్ నావలిస్ట్ రాస్తాడు. ప్రపంచంలోనే అత్యంత ప్రముఖమైన నావెల్. దీన్ని 1906 సంవత్సరంలో రాస్తారు మ్యాక్సిమ్ గోర్కి అనే వ్యక్తి. అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా యువతలో ధైర్యం, అదేవిధంగా సామాజిక చైతన్యం కలిగించిన నావెలే ఈ మ్యాక్సిమ్ గోర్కి రాసిన మదర్ అనే నవల. అన్యాయాన్ని, దమనకాండను ఎదిరించడానికి ధైర్యం కల్పించిన నావెలే మ్యాక్సిమ్ గోర్కి రాసిన మదర్ నావెల్. అంటే ఒక ఫ్యాక్టరీ కార్మికుడి గురించి ఇందులో ఉంటుంది, కార్మికుల గురించి. ప్రపంచంలో విప్లవోద్యమాలకు, అదేవిధంగా అన్యాయాన్ని అణచివేయడానికి, సార్వభౌమాధికారానికి, అంటే సార్వభౌమాధికారం యొక్క మెడల వంచి ఉద్యమాన్ని కాపాడిన నవలగా మనకు మ్యాక్సిమ్ గోర్కి రాసిన మదర్ నవలను గుర్తిస్తారు. ఆ రోజులలో యూరోపియన్ దేశాల్లో కార్మికులకు చాలా దుర్బల పరిస్థితి ఉంటుండే. అటువంటి పరిస్థితులను కళ్ళగట్టినట్లు చూపించిన నవలనే మ్యాక్సిమ్ గోర్కి రాసిన మదర్ నవల. అంటే ఒక పేద కార్మిక కుటుంబంపై ఈ నవల ఆధారపడి రాస్తాడు. అంటే ఒక కార్మికుడు, ఒక పేద కార్మికుడు ఆ ఫ్యాక్టరీలో జరిగే అన్యాయాన్ని ఏ విధంగా ఎదిరించాడు, అదేవిధంగా ఈ కార్మికుడి తల్లి కూడా ఈ ఉద్యమంలో ఎలా పార్టిసిపేట్ అనే విషయాన్ని అద్భుతంగా రాసిన గ్రంథమే మ్యాక్సిమ్ గోర్కి రాసిన ఈ మదర్ అనే నవల. డియర్ స్టూడెంట్స్, పూర్వకాలంలో ఎటువంటి కంప్యూటర్ సౌకర్యం లేదు కాబట్టి ఉద్యమకారులు కానీ యువత కానీ పెద్ద మొత్తంలో పుస్తకాలు చదివేవారు. ఇలా పుస్తకాలు చదివి మేధావులైన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లండన్లో ఉన్న యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు లైబ్రరీలో పెద్ద మొత్తంలో బుక్స్ను అంబేద్కర్ గారు అభ్యసించారు. సో ఈ విధంగా బుక్స్ ద్వారా తీసుకున్న పరిజ్ఞానంతో వాళ్ళు ఆయా దేశాలకు వెళ్ళి వాళ్ళ దేశాల్లో దానికి అనుగుణంగా విప్లవ ప్రాంతాన్ని సూచించి ఉద్యమంలో సక్సెస్ అయ్యేవారు. డియర్ స్టూడెంట్స్ చూడండి, Che Guevara, Nelson Mandela, Martin Luther King లాంటి వ్యక్తులు ప్రపంచంలో అత్యధిక మంది యూత్ను ప్రభావితం చేశారు. అదేవిధంగా ఇండియాలో స్వామి వివేకానంద, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ లాంటి వ్యక్తులు తమ ఉపన్యాసాలు, తమ పుస్తకాల ద్వారా నేటి యువతకు ఆదర్శంగా నిలిచారు. అదేవిధంగా యువతకు సన్మార్గం నడపడానికి ఎంతగానో ఉపయోగపడింది. డియర్ స్టూడెంట్స్, ఇది ఒక వైపు. రెండో వైపు ఈ జనరేషన్ జెడ్గా పేరుగాంచిన ఈ యూత్, ప్రపంచ యూత్ ఎటువైపు వెళ్తుంది అనేది ఈరోజు కాన్సెప్ట్. 1997 నుంచి 2012 మధ్య పుట్టిన ఈ పౌరులే generation Z. Dear students, start చేద్దాం. అది మన పక్క దేశాలైన శ్రీలంక చూద్దాం. మన పక్క దేశాలైన నేపాల్, శ్రీలంక, అదేవిధంగా నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్. డియర్ స్టూడెంట్స్, ఉపఖండంలోని ప్రముఖ దేశాలు ఇవి నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్. చూడండి, ఈ జనరేషన్ జెడ్తో పిలువబడ్డ యూత్ 1997 నుంచి 2012 మధ్య పుట్టిన యూతులు, వీళ్ళు ఇంటర్నెట్ వినియోగంలోనే పెరిగారు. అంటే సామాజిక మాధ్యమాల మధ్య పెరిగారు. వీళ్లకు అంటే యూత్ అంటే అట్రాక్షన్ అయిపోతారు. ఏ చిన్న విషయమైనా అంటే వీళ్ళు విప్లవ భావాలు ఎక్కువ ఉంటాయి.
యూత్లో విప్లవ భావాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఈ ఇంటర్నెట్లో లభించే సోర్స్ని తీసేసుకొని పెద్ద మొత్తంలో వీళ్ళు దాన్ని స్ప్రెడ్ చేస్తారు. అంటే యువతకు నచ్చని పని ఏదైనా చేస్తే వాళ్ళు పెద్ద మొత్తంలో వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్గా మారుతారు. యువతను ప్రభావితం చేసే వ్యక్తి. డియర్ స్టూడెంట్స్ చూడండి, యువతకు అంటే యూత్ వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ యూట్యూబర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్లో కానీ వీళ్ళకు 25 లక్షల నుంచి 2 కోట్ల వరకు సబ్స్క్రైబర్ ఉంటారు ఈ లేటెస్ట్ యూత్ వాళ్ళకు. అంటే వీళ్ళు చేసే పనులు కానీ ఇన్ఫ్లుయెన్స్ అంటే వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్గా పిలుస్తాము. డియర్ స్టూడెంట్స్, నేపాల్లో జరిగింది ఇదే. యువత పెద్ద మొత్తంలో వాళ్ళ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి కారణం ఈ సోషల్ మీడియానే. ట్విట్టర్, వాట్సాప్, వాట్సాప్లో ట్విట్టర్, వాట్సాప్, ఫేస్బుక్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ లాంటి యాప్స్ను ఉపయోగించుకొని నేపాల్లో పెద్ద మొత్తంలో తిరుగుబాటు చేశారు. డియర్ స్టూడెంట్స్, అంటే యూత్లో అంటే వాళ్ళు ప్రశ్నించే తత్వాన్ని పెంచుకున్నారు ఈ యాప్స్ ద్వారా. సో వీళ్ళకి ఎటువంటి లీడర్షిప్ ఉండదు. ఒక వ్యక్తి అంటే అందరు కలిసికట్టుగా ఉద్యమం చేస్తారు. డియర్ స్టూడెంట్స్, నేపాల్లో ఉద్యమం రావడానికి ప్రధాన కారణం మీకు చెప్పిన మొన్న, అమెరికా ప్లస్ చైనా వాళ్ళు నేపాల్లో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతున్నారు. ఈ నేపాల్ యువత హమీ నేపాల్ పేరుతో, హమీ నేపాల్, మా నేపాల్ అంటారు, హమీ నేపాల్ పేరుతో పెద్ద మొత్తంలో ఉద్యమం తీసుకొచ్చి ఆ దేశ ప్రెసిడెంట్ ప్లస్ ప్రైమ్ మినిస్టర్ దేశాన్ని విడిచిపెట్టే పరిస్థితిని క్రియేట్ చేశారు. సుమారు 3 రోజులు జరిగిన ఈ ఉద్యమంలో చాలా మంది చనిపోయారు. అదేవిధంగా జైల్లో నుంచి కూడా ఖైదీలు కూడా పరారయ్యారు. సో యూత్తో పెట్టుకుంటే ఏ ప్రభుత్వం నిలబడదు. డియర్ స్టూడెంట్స్, యూత్కు విద్య ఉపాధి కల్పించినప్పుడే యూత్ సన్మార్గంగా నడుస్తారు. అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పడం మర్చిపోయినా, బర్కినా ఫాసో అనే ఆఫ్రికా దేశంలో ఒక ఆఫ్రికా కంట్రీ, అక్కడ ఇబ్రాహిం ట్రౌరే అనే యూత్ లీడర్ పెద్ద మొత్తంలో ఉద్యమం చేసి అక్కడున్న యూరోపియన్ దేశాలను వెళ్ళగొట్టి స్వతంత్రంగా పాలించి ఆ దేశాన్ని ఎంతో అద్భుతమైన దేశంగా అభివృద్ధి చేస్తున్నాడు ఇబ్రాహిం ట్రౌరే అనే వ్యక్తి. ఓకేనా? ఇప్పుడు బర్కినా ఫాసో యొక్క ప్రెసిడెంట్ జస్ట్ 34 ఇయర్స్ ఉంటాయి ఆయనకు. అంటే ఆ బర్కినా ఫాసో కానీ ఆఫ్రికా ఖండంలో పెద్ద మొత్తంలో బంగారం, వజ్రాలు, ప్లాటినం, అదేవిధంగా అనేక రకమైన సహజ వనరులకు అది కేంద్రంగా ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, ఆఫ్రికా ఖండం బంగారం అత్యధికంగా వెళ్తుంది. ఆఫ్రికా ఖండంలో అదేవిధంగా మనకు వజ్రాలు కూడా దొరుకుతాయి. ఆఫ్రికా ఖండంలో ఆయిల్స్ కూడా దొరుకుతాయి. కానీ అక్కడ ప్రజలు మొత్తం కనీసం తినడానికి తిండి కూడా ఉండదు. ఇథియోపియా, సోమాలియా లాంటి దేశాల్లో పిల్లలు పాపం వాళ్ళు మట్టిని కూడా తినే పరిస్థితి ఉంటుంది. ఆహారం దొరక మట్టిని తినే పరిస్థితి ఉంటుంది. చూడు, చంద్రమండలంపై వెళ్ళే పరిస్థితి ఉన్న ఈ దేశాల్లో కనీసం పిల్లలకు తినడానికి కూడా తిండి లేని దేశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇటువంటి టెక్నాలజీస్ ఏమొచ్చినాయి, ఏం లాభం?
ఏ టెక్నాలజీ ఏ వచ్చినా, బి వచ్చినా, ఏ వచ్చినా ఏం లాభం? యువతకు ప్లస్ ఈ చిన్నపిల్లలకు కనీసం తిండి లేని దేశాలు కూడా ఎన్నో ఉన్నాయి. యుఎన్ఓ రిపోర్ట్స్ ప్రకారం ఆఫ్రికాలో కనీసం ఒక పూట కూడా తిండి దొరకని దేశాలు 20 దేశాలు ఉన్నాయంట ఆఫ్రికా దేశాలు. అంటే అక్కడ సహజ సంపదలకు కొదవలేదు, ఓకేనా? ఎడారి ప్రాంతాలకు ఉన్నప్పటికీ పెట్రోలియం పెద్ద మొత్తం వెళ్తాయి. సో ఇక ఫ్రెంచ్ కానీ, అమెరికా కానీ, ఇంగ్లాండ్ కానీ దేశాలు అక్కడ బానిసత్వాన్ని ప్రోత్సహిస్తున్నాయి. డియర్ స్టూడెంట్స్, అక్కడ కార్మికులు పనిచేస్తే తప్ప వాళ్ళకి యజమానులు అయ్యే అవకాశం ఇవ్వడం లేదు. సో ఇది భావించిన ఇబ్రాహిం ట్రౌరే అనే విప్లవకారుడు బర్కినా ఫాసో దేశాన్ని అంటే హస్తగతం చేసేసుకుని పెద్ద మొత్తంలో విదేశాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాడు. ఫ్రెంచ్ దేశవాసుల కంపెనీలను వాళ్ళ దేశం ఎల్లగొట్టేసి ఇప్పుడు అభివృద్ధి పథంలో నడుస్తున్నాడు. ఆఫ్రికా దేశాలకు సూర్యుల్లాగా భావించిన వ్యక్తే ఇబ్రాహిం ట్రౌరే, బర్కినా ఫాసో యొక్క అధ్యక్షుడు. డియర్ స్టూడెంట్ చూడండి, అంటే ఒక యువత ఏ విధంగా ప్రభావితం చేస్తాడు. యావత్ ఆఫ్రికా దేశాల్లో పెద్ద మొత్తంలో ఖనిజ సంపద, ఆయిల్ నిక్షేపాలు ఉన్నప్పటికీ వాళ్ళు యజమానులు కాలేకపోయారు. ఈ యూరోపియన్ కంపెనీలు అక్కడ ఆయిల్ని తవ్వేసి తీసుకుపోతున్నాయి. ఇది గ్రహించిన ఇబ్రాహిం ట్రౌరే అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా ఆఫ్రికాలో పెద్ద మొత్తంలో ఉద్యమం చేసి సక్సెస్ అయ్యి అక్కడ ప్రెసిడెంట్గా ఎన్నికై అక్కడ అభివృద్ధి పథంలో నడుపుతున్నాడు. ఇది ఆఫ్రికా దేశాలకు మార్గదర్శిగా ఉంటున్నాడు. డియర్ స్టూడెంట్, ఈ విధంగా ఉంటుంది. యూత్ మేలుకుంటే ఈ విధంగా ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, నీకు మనం చెప్పుకున్నట్లు నేపాల్లో ఈ ఉద్యమానికి ప్రధాన కారణం అమెరికా, చైనా యొక్క వాళ్ళ యొక్క పెట్టుబడులే. డియర్ స్టూడెంట్స్, హమీ నేపాల్ పేరుతో, మా నేపాల్ మా పేరుతో యువత పెద్ద మొత్తంలో తిరుగుబాటు చేయడం జరిగింది. తిరుగుబాటు చేసి అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టడం జరిగింది. డియర్ స్టూడెంట్స్, ఇంకో విషయం అంటే ఈ ఆఫ్రికా, ఆసియా దేశాలలో అశాంతికి ప్రధాన కారణం మనం చెప్పినట్టు యూరోపియన్ దేశాలే. ఆఫ్రికా గత 100 సంవత్సరాల నుంచి, 100 ఇయర్స్ నుంచి ఆఫ్రికా, ఆసియా దేశాల్లో అశాంతికి ప్రధాన కారణం యూరోపియన్ దేశాలే. యూరోపియన్ దేశాలతో పాటు అమెరికా. అమెరికా యొక్క కాన్సెప్ట్ ఏమంటే, అంటే గత 100 సంవత్సరాల నుంచి అమెరికా కాన్సెప్ట్ అదే, వాళ్ళ దేశంలో ఉన్న సహజ వనరులను వినియోగించుకోరు. ఇది మంచిగా నోట్ చేసుకోండి డియర్ స్టూడెంట్స్. అమెరికా, యూరోపియన్ దేశాల ప్రధాన కాన్సెప్ట్ ఏమంటే వాళ్ళ దేశంలో ఉన్న సహజ వనరులను వినియోగించుకోక వేరే దేశంలో ఉన్న సహజ వనరులను కొల్లగొట్టడానికి ప్రయత్నిస్తారు. ఎగ్జాంపుల్ అమెరికా వాళ్ళు. ఇరాక్ దేశంలో విపరీతమైన ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. సో ఆయిల్ నిక్షేపాలకు అంటే తోడడానికి వ్యతిరేకించి చెప్పేసి సద్దాం హుస్సేన్ గద్దె దించేశారు. లిబియాలో సేమ్, ఇరాన్, ఇరాక్లో కూడా సేమ్. అంటే చాలా దేశాల్లో ఇప్పుడు ప్రజెంట్ వెనిజులా దేశంపై కూడా అమెరికా వాళ్ళ కన్ను పడ్డది. ప్రపంచంలో ఆయిల్ నిక్షేపాల్లో టాప్ 3లో ఉన్న దేశమే వెనిజులా దేశం. సో వెనిజులా దేశంపై కూడా అమెరికా వాళ్ళ కన్ను పడ్డది. రేప మాప వాళ్ళతో కూడా యుద్ధానికి సిద్ధమవుతున్నారు. అంటే యూరోపియన్ దేశాలు అవలంబిస్తున్న నీతి కూడా ఈ ఆసియా, ఆఫ్రికా దేశాల్లో యువతకు ఆగ్రహం రావడానికి ప్రధాన కారణం.
సో అమెరికా అనుసరించే యుద్ధ నీతి అంటే అన్ని రాజ్యాల్లో అమెరికా వాళ్ళకు ఎటువంటి అవసరం లేకపోయినా వాళ్ళు అందులో ఇన్ఫ్లుయెన్సర్గా మారుతారు. ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్లో ఏం లేని పరిస్థితి, అక్కడ ఉన్న కొన్ని ఖనిజ వనరులను తీసుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్లో ఎంట్రీ ఇచ్చారు వాళ్ళు. యూరోపియన్ దేశాలు ఈ అదేవిధంగా అమెరికా వాళ్ళ యొక్క అనుసరించే నీతే తీరే ఈ ఆఫ్రికా, ఆసియా దేశాల్లో విప్లవం రావడానికి ప్రధాన కారణం. టెస్ట్ నేపాల్లో కూడా అదే జరిగింది. తర్వాత మనకు శ్రీలంకలో, ఈ శ్రీలంకలో కూడా యూత్ తిరుగుబాటు ప్రధాన కారణం చైనీస్ వాళ్ళ పెట్టుబడులే. చైనా దేశం వాళ్ళ పెట్టుబడులు ఆగ్రహించిన యూత్ పెద్ద మొత్తంలో తిరుగుబాటు చేసి ఆ అధ్యక్షుడిని, ప్రధానమంత్రి కార్యాలయాన్ని మొత్తం ధ్వంసం చేసి వాళ్ళ దేశం నుంచి పారిపోయేట్టు చేయడం జరిగింది. తర్వాత బంగ్లాదేశ్ సేమ్, బంగ్లాదేశ్ కూడా యూత్ కూడా అదే విధంగా చేయడం జరిగింది. ఇక తర్వాత మయన్మార్లో కూడా సేమ్, ఇక పాకిస్తాన్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ సేమ్ పరిస్థితి ఉంది. అంటే యువత ఉద్యమం వైపు అడిగిడేలా చేస్తున్నాయి ఈ యూరోపియన్ దేశాలు, అదేవిధంగా అమెరికా వాళ్ళు. వాళ్ళ యొక్క స్వప్రయోజనం కోసం ఈ పేద అదేవిధంగా మధ్యతరగతి జనాభా కలిగిన ఆసియా, ఆఫ్రికా దేశాల్లో అనేకమైన సంస్కరణలు ప్రవేశపెట్టి అవి ప్రజారంజకంగా ఉండడం లేదు, ప్రజలను పన్నుల బారిన పడేలా చేస్తుంది, ప్రజల్లో పేదరికం మరింతగా పేదరికం పెంచేలా చేస్తుందని చెప్పేసి ఈ వక్తల యొక్క అభిప్రాయం. డియర్ స్టూడెంట్స్, మరి జనరేషన్ జెడ్ నేపాల్ విప్లవానికి భారతదేశంతో ఎటువంటి సంబంధం ఉంది? భవిష్యత్తులో ఇండియాలో ఇలాంటి విప్లవాలు వచ్చే అవకాశం ఉన్నాయని చెప్పేసి చాలామంది వక్తల అభిప్రాయం. డియర్ స్టూడెంట్స్, మనకు మన యొక్క అదృష్టం ఏమంటే మన రాజ్యాంగాన్ని రాసిన మహానుభావులకు మనం ఎంతో రుణపడి ఉండాలి. అంటే పటిష్టమైన రాజ్యాంగాన్ని రాసిన ఘనత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే దక్కుతాయి. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు మనం అతన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పటిష్టమైన రాజ్యాంగం అంటే ఎవరు తప్పు చేయడానికి అవకాశం లేకుండా అందులో ఆర్టికల్స్ పొందుపరిచారు. ఎగ్జాంపుల్, ఒక్కరి మీద ఆధారపడకుండానే, అంటే ప్రతి అంటే చైన్ సిస్టమ్ లాగా ఒకరు తప్పు చేస్తే ఒకరిపై ఈ విధంగా పడే విధంగా, ఒకరు తప్పు చేస్తే ఒకరు ఆజమాయిషి లేదా అదుపు చేయ విధంగా రాజ్యాంగాన్ని రాశారు. గవర్నర్ తప్పు చేస్తే రాష్ట్రపతికి, అదేవిధంగా మంత్రులు తప్పు చేస్తే సీఎంకు, అదేవిధంగా మంత్రులు తప్పు చేస్తే పిఎంకు, అదేవిధంగా పిఎం తప్పు చేస్తే సుప్రీంకోర్టుకు, అదేవిధంగా సుప్రీంకోర్టు తప్పు చేస్తే రాష్ట్రపతికి వాటిల్లో జోక్యం చేసే అధికారాన్ని ఇచ్చిన ఘనత మన రాజ్యాంగం దక్కుతుంది. డియర్ స్టూడెంట్స్, రాజ్యాంగంలో పౌరులకు అన్ని హక్కులు కల్పించారు, స్వేచ్ఛగా జీవించే హక్కు, అదేవిధంగా అన్యాయాన్ని ఎదిరించే హక్కు కూడా కల్పించారు. డియర్ స్టూడెంట్స్, ఈ సందర్భంగా మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అందరము మనము స్మరించుకోవాలి. డియర్ స్టూడెంట్స్, అంత అద్భుతంగా రాశారు కాబట్టి నేపాల్, అదేవిధంగా శ్రీలంక, అదేవిధంగా మనకు పాకిస్తాన్, అదేవిధంగా మయన్మార్, అదేవిధంగా బంగ్లాదేశ్లో ఎన్నో అల్లర్లు జరిగింది. అక్కడ పటిష్టవంతమైన రాజ్యాంగం లేకపోవడమే. డియర్ స్టూడెంట్స్, భారతదేశంలో పటిష్టమైన రాజ్యాంగం ఉంది కాబట్టి భిన్న మతాలు, భిన్న కులాలు, సుమారు 140 కోట్ల జనాభా ఉన్నప్పటికీ ఎటువంటి మనకు అంటే ఎటువంటి అల్లర్లు కానీ ఎటువంటి అవి కానీ రావడానికి ఆస్కారం లేకుండా పోయింది. డియర్ స్టూడెంట్స్, మనకు అందుకే అధికార వికేంద్రీకరణ ఉంది మన దేశంలో. ఓకేనా? గ్రామము, మండలము, జిల్లా, రాష్ట్రము, దేశము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ దేశం నాదే అనే భావన ఉంటుంది. అంటే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయొద్దనే భావన కూడా ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, అందుకని దీనికోసం కొన్ని ప్రత్యేక చట్టాలు కూడా తీసుకురావడం జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కానీ, అస్సాం రాష్ట్రం కానీ, అదేవిధంగా ఉత్తరాఖండ్ రాష్ట్రం కానీ ఎవరైనా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తే వాళ్ళ యొక్క ఇల్లును కూడా అంటే తాకట్టు పెట్టి ఆ ప్రభుత్వానికి జరిమానా కట్టించే పరిస్థితి కూడా వచ్చాయి. సో ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసే అంటే భయం కూడా పిల్లలకు ఉంటుంది, అంటే ఎవరి యూత్కు ఉంటుంది. అంటే ఒకవేళ ఆస్తి ధ్వంసం చేస్తే మళ్ళీ మనమే ఫైన్ కట్టాలని చెప్పేసి వాళ్ళు భయపడి ఈ విధంగా ఇటువంటి చర్యలకు దూరంగా ఉంటుంది. అదేవిధంగా సీసీ కెమెరాల ఏర్పాటు కానీ దేశంలో మన ఇంటెలిజెన్స్ వాళ్ళు అద్భుతంగా పనిచేస్తారు. అంటే ఎక్కడ ఉన్న ఢిల్లీలో ఉన్న ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఆదిలాబాద్లో ఉన్న అన్ని పనులపై వాళ్ళు ఒక కన్ను ఉంటారు దగ్గర. అంటే ప్రపంచంలో భారతీయులు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు చేసే పనులపై మన రా ఏజెంట్ కానీ, అదేవిధంగా మన ఇంటెలిజెన్స్ ఐబీ వాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద నిఘా ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, అంటే యూరోపియన్ దేశాలు కానీ అమెరికా కానీ ప్రపంచంలో ఏ దేశాన్ని ఎదగనీయకుండా చేస్తారు వాళ్ళు, వాళ్ళ కాన్సెప్ట్ మెయిన్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇప్పుడు ఇండియా ఆల్మోస్ట్ ఆల్ టాప్ 5 ఎకానమీలో ఉంది. మనం చెప్పినట్లు 2047 వరకు మనం టాప్ 3లో ఉంటామని చెప్పేసి అమెరికా వాళ్ళు భయపడుతున్నారు. ప్రపంచంలో అమెరికాకు కొరకరాని కొయ్యగా మారిన చైనాతో ఇండియా కలిస్తే పెద్ద మొత్తంలో ప్రపంచాన్ని వీళ్ళే అజమాయిషిస్తారని భావించిన అమెరికా వాళ్ళు మన దేశంపై టారిఫ్స్ వేయడం జరిగింది. ఓకేనా? ఈ టారిఫ్స్తో మన దేశాన్ని బెదిరించడం జరుగుతుంది. డియర్ స్టూడెంట్స్, ఈ టారిఫ్ వేసినంత మాత్రాన ఇండియా ఎకానమీపై ఎటువంటి ప్రభావం పడదు. డియర్ స్టూడెంట్స్, మన దేశ వస్తువులను విదేశాల్లో తక్కువ రేటుకు ఉంటుంది కాబట్టి పెద్ద మొత్తంలో అన్ని దేశాలకు ఎగుమతి చేసే అవకాశం భారతదేశం కలిగింది. అంటే అమెరికా యొక్క బంధం నుంచి మనం వెళ్ళిపోతేనే కూడా మంచి అని చెప్పేసి ఆర్థిక వ్యవస్థ అభిప్రాయం. డియర్ స్టూడెంట్స్, మనకు కావాల్సిన 140 కోట్ల మంది కావాల్సిన ఆయిల్ కంపల్సరీ కావాలి కాబట్టి మనం రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం పెద్ద మొత్తంలో. డియర్ స్టూడెంట్స్, మన దేశ ప్రజల కనీస అవసరాలు కాబట్టి రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుని చెప్పడం జరుగుతుంది. డియర్ స్టూడెంట్స్, అదేవిధంగా ప్రపంచ దేశాలు, పాశ్చాత్య దేశాలు అంటే వాళ్ళ ఏమంటే వాళ్ళ కాన్సెప్ట్ ఒకటే ఉంటుంది. ఏ దేశంలో సహజ వనరులు ఉంటే వాటిని కొల్లగొట్టాలని ప్రయత్నం చేస్తారు. ఆఫ్రికా దేశాలు బలైపోయినాయి, అదేవిధంగా ఆసియా దేశాలు కూడా బలైపోతున్నాయి. ఎగ్జాంపుల్ మన శ్రీలంక, నేపాల్ లాంటి దేశాలు, అదేవిధంగా బంగ్లాదేశ్ లాంటి దేశాలు. అంటే అభివృద్ధి చెందిన దేశాలు అభివృద్ధి చెందుతున్న దేశాలతో మార్కెటింగ్ వ్యవస్థను పెంచుకుంటారు. అక్కడ వాళ్ళు పెట్టుబడులు పెట్టి పెద్ద మొత్తంలో ధనాన్ని ఆర్జించి మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఈ అభివృద్ధి చెందిన దేశాలకు ఎటువంటి అందులో పైసా లాభం ఉండదు. కానీ ఇక్కడ ప్రజలు మొత్తం ఒకటి ఏమంటే ప్రజల్లో మాత్రం పెద్ద మొత్తంలో తిరుగుబాటు రావడానికి కారణమవుతున్నాయి ఈ యూరోపియన్ దేశాలు, అమెరికా దేశాలే. డియర్ స్టూడెంట్స్, ఈ సందర్భంలో మనకు పటిష్టవంతమైన రాజ్యాంగ వ్యవస్థ ఉంది కాబట్టి మన దేశం సుస్థిరంగా సౌలభ్యంగా ఉంది. Dear students, thank you, thank you very much. Thank you for watching.